ఈ నెల 29న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉదయగిరి నియోజకవర్గంలో పర్యటన చేయనున్న సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ సుడిగాలి పర్యటన చేశారు. ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో సభ నిర్వహించేందుకు పరిశీలించారు. ఉదయగిరి ఉన్నత పాఠశాలలో హెలీప్యాడ్ కోసం పరిశీలించారు. చివరికి వింజమూరు ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో కాన్వాయ్ పై నుంచే నారా చంద్రబాబు నాయుడు ప్రసంగించేందుకు అనువైన స్థలంగా వారు భావించారు. రాఘవేంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో ఆయన బస చేసేందుకు అనువైన ప్రాంతంగా నిర్ణయించారు.
సార్, అందరూ ఒకసారి చూడండి సార్.
మే 13. సరే.
ఇప్పుడు ఆ బస్ స్టాండ్ ఏమైందంటే బాగుంటుంది.